బేబీజీ అమరావతి వెంచర్స్ లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. 15 రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact 04069032244.
ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన డిస్ప్యూట్ లో మా తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు.
దౌర్జన్యకర పరిస్థితులు, చట్టాన్ని మా చేతిలోకి తీసుకొని దౌర్జన్యం చేసి లాక్కుంటామనే పరిస్థితులు మాత్రం ఉంటే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒప్పుకోదు, ప్రజాప్రతినిధిగా ఉన్న ఎమ్మెల్యే కానీ మా కుటుంబం కానీ ఒప్పుకోము. ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించమనే స్పష్టమైన మా విధానాన్ని తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశం.
ఈ రాష్ట్రంలో గాంజా గురించి కానీ డ్రగ్స్ గురించి కానీ పెద్ద ఎత్తున గలమెత్తి పోరాడుతున్న వ్యక్తిని నేను.
ఇద్దరి మధ్య జరిగిన గొడవను అనవసరంగా మా పైన రుద్దారని చెప్పి ఈరోజు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి కావచ్చు, అలాగే Kadapa MLA Madhavi Reddy కావచ్చు, ఒక మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో వాళ్ళు చాలా సీరియస్గా మాట్లాడారు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఘటనను మాకు ఏం సంబంధం ఉందంటూ ఓ పక్క అంటే గ్రీన్ వెంచర్లో ఎన్నో సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలు వాళ్ళందరూ వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు ఎన్నో గొడవలు పడుతుంటారు, వాటికి మాకు ఏం సంబంధం ఉంది?
ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన డిస్ప్యూట్ లో మా తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు అని గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను.
కడప నగర అభివృద్ధిలో భాగంగా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటే కొంతమంది ఓర్వలేక అనవసరంగా రాజకీయాలు చేస్తున్నారు. ఈ రాజకీయాల్లో భాగంగానే ఆ ఇల్లు కూల్చివేత మా పేర్లు బయటికి తీసుకొచ్చి రాజకీయాలు చేస్తున్నారు తప్ప అక్కడ జరిగిన ఘటన కావచ్చు మాకు ఎటువంటి సంబంధం లేదు. ప్రజా సంఘాలు కూడా అనవసరంగా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి అనవసరమైన రాద్ధాంతాలు చేస్తున్నారు. అక్కడ జరిగిన ఘటన కావచ్చు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము కూడా క్లియర్ కట్టుగా పోలీసులకు ఒకటే చెప్పాము, అక్కడ ఎవరు తప్పు ఉందో మీరు ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా పోలీసులకు కూడా క్లియర్ కట్ ఆదేశాలు కూడా ఇచ్చాము.
ఇద్దరు పార్టీలు వాళ్ళ మధ్యన డిస్ప్యూట్ ని ఎస్పీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ గానీ కలెక్టర్ గారు కానీ పూర్తిగా విచారణ చేసి ఇద్దరి మీద యాక్షన్ తీసుకోమని ఈ సందర్భంగా అడుగుతున్నాను.
ఎందుకంటే కడప నగరంలో జరిగే అభివృద్ధిని ఓర్వలేక ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు తప్పితే అక్కడ జరిగిన ఘటన కావచ్చు మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము కడపలో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ఓ పక్క కడపలో ఎప్పటి నుంచో గంజాయి కావచ్చు, అల్లరి మూకలు కావచ్చు, కడప నగరాన్ని ఎంతో వేధించే వాళ్ళు. ఇవన్నీ మేము వచ్చినప్పటి నుంచి క్లియర్ కట్టుగా ఎక్కడే కానీ ఇట్లాంటి కార్యక్రమాలు జరగకూడదని చెప్పి గట్టిగా యాక్షన్ తీసుకున్నప్పటి నుంచే మా మీద దుష్ప్రచారం సాగుతుంది. అక్కడ ఇద్దరి మధ్య వ్యక్తుల మధ్య జరిగిన ఈ వ్యవహారాన్ని మాకు ఏం సంబంధం ఉందని చెప్పి ఓ పక్క శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఓ పక్క ఎమ్మెల్యే మాధవిరెడ్డి కావచ్చు సీరియస్ గా ప్రెస్ మీట్ లో వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారు. ప్రచారం చేసే వాళ్ళను ఉపేక్షించేదే లేదు, ఏదన్నా ఉంటే మీరు తెలుసుకున్న తర్వాతే మాట్లాడాలి, లేదంటే మీ లబ్ధి కోసం కావచ్చు, మీ రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, ఎవరైనా కానీ అనవసర మాటలు మాట్లాడితే సీరియస్ యాక్షన్ ఉంటుంది. దీనిపైన మేము జిల్లా ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము. ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేసి మాట్లాడాలి. అక్కడ జరిగిన ఘటన పైన మేము ఇప్పటికే పోలీసులకు సీరియస్ యాక్షన్ కూడా మేము తీసుకోమని చెప్పాము. ఎవరు తప్పు ఉంది అంటే అక్కడ ఉండే వాళ్ళు ఏమన్నా వాళ్ళ దగ్గర వాళ్ళకి అమ్మి వీళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేయలేదా, లేదంటే వీళ్ళే దుర్మార్గంగా ఆ ఇల్లు కూల్చారా, అక్కడ ఏం జరిగింది, ఆ ఘటనకి సంబంధించిన పూర్తి వివరాలు పోలీసులు తెలుసుకోమని కూడా మేము ఇప్పటికే పోలీసులకు కూడా ఆదేశించాము అని చెప్పి ఓ పక్క పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి కావచ్చు, అలాగే మాధవిరెడ్డి కావచ్చు ఈ ప్రెస్ మీట్ లో చాలా ఘాటుగా స్పందించారు. అసలు వాళ్ళు మీడియాతో ఏం మాట్లాడాలో ఒకసారి మనం విందాం.
ఈ కడపలో ఒక 4 రోజుల క్రితము జరిగిన ఈ సంఘటనని మా కుటుంబానికి అంటగడుతూ చాలా మంది రోడ్ల మీదకి ఎక్కినారు. ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన డిస్ప్యూట్ లో మా తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు అని గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను. 1.5 సంవత్సరం అయింది. ఈ 1.5 సంవత్సరం కాలంలో ఎంతో మంది గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీల మీద, ఆర్థిక నేరాల మీద, డబ్బుల పంచాయతీల మీద, భూ వివాదాల మీద రావడము వస్తున్నారు. ప్రతి ఒక్కరికి క్లియర్ గా చెప్తున్నాను, డబ్బు పంచాయతీలో, భూ పంచాయతీలో, భూ వివాదాల్లో నేనైతే దిగను, నాకు సంబంధం లేదు. మీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పంచాయతీలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన మా కుటుంబము ఇన్వాల్వ్ కాదు అని చెప్పేసి చెప్తున్నాను. నిన్న కూడా పులివెందుల నుంచి ఒకరు ఫోన్ చేసి నేను చెప్పాను, I'm sorry అక్క, మేము ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయట్లేదు, మేము ఇలాంటి వాటిలో దిగలట్లేదు అని పెద్ద పార్టీకి సంబంధించిన వ్యక్తి చెల్లెలు మాట్లాడింది. అది మీ విధానం లేమా, thank you అని చెప్పి పెట్టేశారు. చాలా క్లియర్ గా ఉంది. నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క గ్రీవియన్స్ లో భూ పంచాయతీలు కానీ డబ్బు పంచాయతీలు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ అలాంటివి జరగవు అని చెప్పి పంపిస్తా ఉన్నాం. ఈ రోజు ఎవరో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వాళ్ళ ఇద్దరి మధ్యన జరిగిన డిస్ప్యూట్ మాకు అంటించాలంటే దాన్ని చూస్తూ ఊరుకుండే పరిస్థితి మాత్రం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, ఇద్దరు పార్టీలు వాళ్ళ మధ్యన డిస్ప్యూట్ ని ఎస్పీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ గానీ కలెక్టర్ గారు కానీ పూర్తిగా విచారణ చేసి ఇద్దరి మీద యాక్షన్ తీసుకోమని సందర్భంగా అడుగుతున్నాను. ఎవరైనా కానీ అర్ధరాత్రి పూట దాడి చేయడం తప్పు, భూములను ఆక్రమించుకోవడం కూడా తప్పు. సామాన్యులు ప్రశాంతంగా వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ డబ్బులు వాళ్ళు సెక్యూర్డ్ గా ప్రశాంతంగా బతికే విధంగా ఈ కడపను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇంకా గత ప్రభుత్వ ఛాయలు ఉన్నాయనుకొని కొంతమంది దారి తప్పి లైన్ తప్పి ప్రవర్తిస్తా ఉంటారు. అలాగనే నిన్న ధర్నా చేస్తున్న పెద్ద మనుషులు నేను ఇది క్లియర్ గా చెప్పదలుచుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో గాంజా గురించి కానీ డ్రగ్స్ గురించి కానీ పెద్ద ఎత్తున గలమెత్తి పోరాడుతున్న వ్యక్తిని నేను. ఛాన్స్ లో ఛాన్స్ దొరికిందని చెప్పి నన్ను అనే అవకాశం ఇక్కడ లేదు. నాకు అవినీతి ఆరోపణలు లేవు. ఎమ్మెల్యే గారి మీద వేలు పెట్టి చూపడానికి ఏమీ లేదని సందట్లే సదే మీద అందరూ రోడ్ల మీదకి వచ్చి గాంజాని ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే అనుచరులు ఎమ్మెల్యే గారని మాట్లాడుతున్నారు. నేను చాలా స్ట్రిక్ట్ గా చెప్తా ఉన్నాను, ఇలాంటి మాటలు రెండోసారి మాట్లాడకాకండి. ఈ కడపలో గాంజాకి వ్యతిరేకంగా పోరాడుతున్నాను. ప్రతి ఒక్క కంప్లైంట్ ఎక్కడ ఏ సామాన్యుడు కానీ నాకు ఒక వీడియో కానీ ఒక కంప్లైంట్ కానీ నాకు వాట్సాప్ కాల్ కానీ చేస్తే దానికి వెంటనే స్పందించి ఈగల్ టీమ్ హెడ్ పంపిస్తున్నా నేను వీటిని. మీరు నన్ను గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాను. ఏం చేస్తున్నారు ఈ ప్రజా సంఘాలన్నీ? ఈ 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి గాంజా పెట్టలేకపోతా ఉంటే సందట్లే సడేమియాలాగొచ్చి ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవ జరిగితే ఆ గొడవని రకరకాలుగా మీకు నచ్చిన విధంగా మీరు రోడ్ల మీదకి వచ్చి నాయకులుగా అవ్వడానికి దీన్ని వాడుకుంటారా? అశాంతి క్రియేట్ చేస్తారా ప్రజల మధ్యన? దీన్ని ప్రభుత్వం ఒప్పుకోదు, ఇక్కడ ఉన్న రెడ్డప్ప గారి కుటుంబం కూడా ఒప్పుకోదు. అందుకని చెప్తా ఉన్నాను, ఇద్దరు వ్యక్తుల మధ్యన పంచాయతీని ఇద్దరు వ్యక్తుల మీద పంచాయతీగా ఉంచండి. పోలీస్ స్టేషన్లకు పోండి, కంప్లైంట్లు ఇచ్చుకోండి, న్యాయపరంగా చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాటిలో పోండి, పోరాడుకోండి. దీన్ని ఏ ఒక్క వ్యక్తులకి పర్సనల్ గా అంటించాలనుకుంటే అది సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ మధ్య ఒక 2 రోజుల కిందట ఇక్కడెక్కడో కొంతమంది ఎమ్మెల్యే బంధువులను, నాకు సంబంధించిన వ్యక్తులను ఇల్లు కూల్చివేత ఘటన పేపర్లో, పత్రికల్లో, సోషల్ మీడియాలో చూసాం. మేము ఆ సందర్భంలో విజయవాడలో ఉన్నాం, పార్టీ ఆఫీస్లో, మా పార్టీ అంతర్గత మీటింగ్స్లో ఉన్నాం. కడప నగరం జిల్లా హెడ్ క్వార్టరు, జిల్లా హెడ్ క్వార్టర్లో భూముల విలువలు ఎక్కువ, రకరకాల డిస్ప్యూట్స్. అదేవిధంగా గత వైఎస్ఆర్ పాలనలో 5 సంవత్సరాల్లో ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేయడం, బెదిరించడం, రకరకాల సంఘటనలు 5 సంవత్సరాలుగా పెరిగి పేటరేగిపోయినాయి. అదే కల్చరు కంటిన్యూ చేయాలా అని చెప్పి కొంతమంది దుష్ట శక్తులు కూడా ఇటువంటివన్నీ పెరిగి పేటరేగించే పరిస్థితులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఆ జరిగిన ప్రతి సంఘటనను కూడా ఎమ్మెల్యే మీద కానీ, మా కుటుంబం మీద కానీ, మా మీద కానీ ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా మీ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియాల్సిన విషయం ఏంటంటే, దాదాపు మా తండ్రి తాతల కాలం నుంచి కూడా కడప జిల్లా కానీ కడప నగరంలో కానీ మమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ఇటువంటి సంఘటనలో తలదూర్చడం కానీ, ఎవరిని కూడా దీంట్లో ప్రోత్సహించడం కానీ, మా సపోర్టర్లను ఎంకరేజ్ చేయడం కానీ, ఈ దౌర్జన్యకర పరిస్థితులను ప్రోత్సహించడం కానీ ఎప్పుడు మేము చేయలే, ఎప్పుడు చెయ్యము, ఎప్పుడు చెయ్యబోము. సొంత వ్యక్తులైనా కూడా. ఈరోజు నేను కానీ ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఎమ్మెల్యే కానీ ఇద్దరం కూర్చొని కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం, అనవసరంగా ఎవరో ఏదో జరిగితే ఇద్దరి మధ్య వ్యక్తిగత భూ వివాదం అది. ఈ విధంగా ఎక్కడెక్కడో వ్యక్తుల మధ్య భూ వివాదాలు కూడా మాకు గ్రీవెన్స్ పెట్టినప్పుడు వస్తానే ఉన్నాయి, చూస్తానే ఉన్నాం. మేము ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తా ఉన్నాం, మాతో సాల్వ్ అయితే మీరు మధ్యవర్తిత్వం ద్వారా సాల్వ్ చేసుకోండి. రెండో విధానం పోలీస్ స్టేషన్ పోయి సాల్వ్ చేసుకోండి. పోలీసు వాళ్ళు సివిల్ వివాదాలను జోక్యం చేసుకోకూడదు కాబట్టి మీరు కోర్టులో తేల్చుకోండి. దౌర్జన్యకర పరిస్థితులు చట్టాన్ని మా చేతిలోకి తీసుకొని దౌర్జన్యం చేసి లాక్కుంటామనే పరిస్థితులు మాత్రం ఉంటే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒప్పుకోదు. ఇక్కడ లోకల్గా ఎన్నికల తర్వాత ప్రజాప్రతినిధిగా ఉన్న ఎమ్మెల్యే కానీ మా కుటుంబం కానీ ఒప్పుకోము, ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించమనే స్పష్టమైన మా విధానాన్ని తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ప్రజలకి ఇది అర్థం కావాలి.